ఇది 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 చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలకు అమ్ముతోంది.
మన హయాంలో నలభై ఐదు వేలు పోయినాయి సార్.
ఇది రేటు.
ఇప్పుడు నలభై ఐదు వేలు పులివెందుల్లోనే కొన్నాం.
ఇదే మన హయాంలో ఎంత పోయింది? డెబ్బై వేలు లక్ష రూపాయలు పోయింది.
డెబ్బై వేలు లక్ష రూపాయలు
మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా. మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలకు కూడా కొనే నాతుడు లేడు.
మన పులివెందుల్లోనే బ్రహ్మాండంగా అమ్మినాం.
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా మళ్ళా సూట్ అని, మళ్ళా ఎంత
రెండు.
పదికి పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది ఆరు వేల నుంచి పన్నెండు వేలు. ఆ ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలు మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషను. అంటే అదే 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 వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి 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 సంబంధించినంత వరకు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాల్కి అమ్ముడు పోతే, నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
పన్నెండు వేల వరకు పన్నెండు వేలు కూడా ఎనిమిది వందలు సార్, ఆరు వందలు ఎనిమిది వందలు.
గ్రేడ్ గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
మూడు వందలు.
అవును సార్.
అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఇది ఈరోజు ఈరోజు రైతు పరిస్థితి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
కూలి ఖర్చులు రావడం లేదు, కూలి ఖర్చులు రావడం లేదు.
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
అరటి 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 కూడా ఈరోజు
అరటి పరిస్థితి కూడా
నాలుగు వేలు మూడు వేలు
అరటి అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా ఇంతే. మూడు వేల రూపాయలు కూడా
లేదు మార్కెట్ కోసేవాళ్ళు లేడు.
మూడు వేల రూపాయలు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా ఈ పొద్దు అదే పరిస్థితి.
మన మున్నే ముప్పై వేలు నడిచింది మన మున్నే మన గవర్నమెంట్ లో.
ఇదే ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా ముప్పై వేల రూపాయలు పలికిన పరిస్థితి. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు
కోసేవాడు లేడు,
మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా అడగని పరిస్థితి.
కటింగ్ చేసేవాళ్ళు
మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా సొసైటీ.
ఇది
మనం ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా అది అది కూడా రకరకాల ఇంకోటి రెండు వందల రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి.
యూరియా ఇస్తాం.
అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. రెండు వందల అరవై ఐదు రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడు పోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు. సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిన్ను
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్కు గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఎంటర్టైన్ వీళ్ళే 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 ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్ రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు.
సార్ ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ చేశారు.
రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది ఐదు వేలు. అది మోసమే. రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్ అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు.
లేదు
సార్ ఆనియన్కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
చీనా చెట్లు ఈ ఆనియన్కు మనం డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ చేయాలి, ఎక్స్పోర్ట్ ఉండాలి సార్.
ఆనియన్ ఆనియన్ ఎక్స్పోర్ట్ కావాలి సార్.
అది
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల.
రెండు వేల ఐదు వందలు
జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఇదే ఉల్లి
ఇది ఇరవై ఇరవై ఐదు అమ్ముతున్నారు సార్.
ఏది ఇదే
Thirty five sir. హైదరాబాద్ ముప్పై ఐదు, హైదరాబాద్ ముప్పై ఐదు,
ఇదే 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 హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
ముప్పై ఐదు రూపాయలు,
ముప్పై ఐదు రూపాయలు ముప్పై పైన.
ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు? కేజీ
ముప్పై ముప్పై ఐదు
థర్టీ ఫైవ్ రూపీస్.
కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో ఆరు రూపాయలు, ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు.
ఆరు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు సార్.
హెరిటేజ్లో ఏమో ముప్పై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే ఇదే రైతుకు ఇరవై ఐదు రూపాయలన్నా కనీసం ఇవ్వకో ఇచ్చి కూడా ముప్పై ఐదు రూపాయలకి అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
లాభం తగ్గుతాయి కదా సార్, అట్లా అమ్ముతారు సార్.
సార్, యూరియా కానీ ఇతరత్ర రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏది కూడా అందడం లేదని
ఇది మినుము పంట కూడా ఫుల్ డ్యామేజ్ అయింది.
ఆ హెరిటేజ్ ఆ హెరిటేజ్లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల.
సార్ ఇదే సార్, ఇప్పుడు ఉచిత పంటల బీమా గురించి సార్
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదని ఆరోపణ.
అదే బాగా చెప్పేది, దగ్గరుండి బ్లాక్లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తూ ఉన్నాడు.
వైట్ పొటాసు, డిఏపి ఏంటి లేవు సార్.
ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు, పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు, వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉండవు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది.
సార్ ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీ కడతారు సార్. ఇప్పుడు రెండు వేలు ఎకరం సార్, ఎకరాకు రెండు.